ప్రజాపాలనా దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రెస్ మీట్. సో మనం చూసుకున్నట్లయితే ప్రజలే రాసుకున్న పోరాట చరిత్ర మనదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పబ్లిక్ గార్డెన్స్లో నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రపంచ ఉద్యమాల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగిన పోరాటం మనదని, సాయుధ పోరాట స్ఫూర్తితో నిన్నటి నియంత పాలనను పక్కన పెట్టాం. బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి మా పాలనలో తావులేదు. స్వేచ్ఛ, సమాన అవకాశాలు, సామాజిక న్యాయంతో రోల్ మోడల్గా ఉన్నాం. ఉన్నత చదువుల ద్వారా మన యువత సత్తా చాటాలి. భవిష్యత్తులో పాఠశాల రూపురేఖలు మారబోతున్నాయి. విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యం ఇస్తున్నాం. త్వరలో రాష్ట్ర విద్యా విధానం తెస్తున్నాం. సాయుధ పోరాటంలో మహిళల పాత్ర ఎనలేనిది. చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం, అరుట్ల కమలాదేవి సత్తా చాటారు. డ్వాక్రా ఉత్పత్తుల విక్రయానికి మరిన్ని మహిళా మార్ట్లు ఏర్పాటు చేస్తాం. రైతుల కోసం తెచ్చే పథకాలు సరికొత్త ఒరవడిని అయితే సృష్టిస్తాయి. ఏ రాష్ట్రం చేయని విధంగా వారికి మేలు చేస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులున్న రైతు సంక్షేమ విషయంలో రాజీ పడలేదు. సాగు మోటార్లకు 24 కరెంటు గంటలు ఉచిత అయితే ఇస్తున్నాం. కరెంటు పారదర్శకంగా పోటీ పరీక్షలు నిర్వహించి వేగంగా ఫలితాలు ఇస్తున్నాం. సివిల్స్ పరీక్షలు రాసే వారికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం కూడా చేస్తున్నాం. కృష్ణా గోదావరి నదీ జలాలపై రాజీ పడేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాటిని అయితే మేమైతే వదలం. హైదరాబాద్ నగరాన్ని గేట్వే ఆఫ్ వరల్డ్గా తీర్చిదిద్దబోతున్నాం. 2047 నాటికి మన రాష్ట్రం $3 ట్రిలియన్ ఎకనామీగా ఎదగబోతుంది. హైదరాబాద్ గోదావరి జలాలు తీసుకొస్తాం. కాలుష్యం లేని నగరంగా మారుస్తాం. మూసీ నది పక్కన జీవించే పేదలకు మంచి జీవన ప్రమాణాలు కల్పిస్తాం. ఆ పరిధిలో ఉన్న వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తాం. ఈ ఏడాది డిసెంబర్ 9లోగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించబోతున్నాం. త్వరలోనే మెట్రో పనులు విస్తరణ అయితే జరగబోతున్నాయి. సో తెలంగాణలో మనం చూసుకుంటే హైదరాబాద్లోని పాత బస్తీ కూడా మెట్రో అనేది విస్తరణ అయితే చేయబోతూ ఉన్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయన ప్రజాపాలనలో కీలక విషయాలు అయితే ప్రకటించారు ప్రజలకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.